రాజుర గ్రామ పంచాయతీకి గతంలో 5 సంవత్సరాలు సర్పంచ్గా పనిచేసిండ్రు. ఇప్పుడు రెండోసారి ప్రజలందరినీ నమ్ముకొని పోటీకి దిగిండ్రు. మీకు ఏ నమ్మకంతో ఇప్పుడు పబ్లిక్లో వెళ్ళగలుగుతున్నారు?
నేను గత 5 సంవత్సరాల నుంచి సర్పంచ్గా పనిచేసిన. మా రాజుర గ్రామ ప్రజలకు ఎట్లాంటి ఏది కష్టం వచ్చినా ఎల్లవేళలా 24 అవర్స్ నేను ఏ రాత్రికి కష్టం ఇది ఉన్నది అంటే అక్కడ పోయి 10 నిమిషాలలో ఉన్నా. నాకు ఏ బిజినెస్లు లేవు, భూములు లేవు, మరియు నాకేం బిల్డింగ్లు కట్టుకో లేవు. నేను ప్రజలే నా కుటుంబం అనుకొని పనిచేసిన. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేనున్నా ముందు అన్న పోయిన ఉద్దేశంతోనే ఆ ప్రజలంతా నాకు ఏ మళ్ళీ నువ్వే వెళ్ళేవాడు, మాకు మంచి పనులు చేసినావు, ఎవ్వరికి కూడా నొప్పి ఇయ్యలేవు, ఏం ఖరాబ్ అంటే ఎట్లాంటి చిచ్చులు కూడా పెట్టలేవు, అందుకోసమే నీకు సర్పంచ్గా మళ్ళీ పోటీ అయ్యో అంటే ఆ రిజర్వేషన్లో మా భార్యకు మహిళా రిజర్వేషన్ వస్తే మా భార్యని అభ్యర్థిగా నిలబెట్టినాం. ఖచ్చితంగా నాకు నా రాజుర గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్మకం ఉన్నది.
ఇప్పుడు గతంలో మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు చేసిన పనులు ఏమేం చేసిండ్రు? ఇంతకుముందు ఎలాంటి అభివృద్ధి చేసిండ్రు గ్రామానికి?
రాజుర గ్రామంలో సుమారు ఒక 5 కోట్ల వరకు సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, మన ఊరు మన బడిలో ప్రైమరీ స్కూలు, ఎంపీఎస్ మరియు ఉర్దూ మీడియం, అలాగే జిల్లా పరిషత్ సెకండరీ స్కూల్ కూడా కొన్ని ఫండ్స్ తెచ్చడం జరిగింది. గవర్నమెంట్ చేంజ్ అవుట్లా ఆ ప్రోగ్రామ్ కొద్దిగా పక్కకు పెట్టడం జరిగింది. దానికి కూడా మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, అన్ని అభివృద్ధి పనులు చేస్తా. రైతు వేదిక కానీ, సబ్ స్టేషన్ కానీ, నేనే నా ఊరుకు అన్నీ కావాలా ఫస్ట్ మొదటిసారి నేను కొట్లాడుతుంటే నా ఊరికి అయినాకనే ఏదన్నా ప్రతిదీ ఏది ఉన్నా నేను ఇంకా మరింత అభివృద్ధి చేస్తా. చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయి, అవి ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తా. రాజురని జిల్లానే కాదు రాష్ట్రంలో ఆదర్శ గ్రామ పంచాయతీగా చేస్తానని కోరుకుంటాను.
ఇప్పుడు మీరు గెలిస్తే యువత కోసం ఏం చేయదలుచుకున్నారు గ్రామంలో?
యువత కొరకు ఫస్ట్ అయితే యువత కొరకు గ్రంథాలయం ప్రారంభిస్తా. మరియు నాకు వచ్చే మా సర్పంచ్కి వచ్చే గౌరవ వేతనాన్ని పోయినసారి కూడా స్కూల్కే ఖర్చు పెట్టినా, ఈసారి మొత్తానికి మొత్తం ప్రతి మంత్లీ కూడా స్కూల్ డెవలప్ కొరకే ఇస్తా. 5 సంవత్సరాలు కూడా ఖచ్చితంగా స్కూల్కు హై స్కూల్ కానీ, ప్రైమరీ స్కూల్ కానీ, ఉర్దూ మీడియం కానీ ఈ ప్రతి స్కూళ్ళకు నేను ఈ డబ్బును కేటాయిస్తా.
మహిళల పట్ల ఎలాంటి అభివృద్ధి చేయదలుచుకున్నారు?
మహిళలకు మొన్న వాళ్ళు వివో బిల్డింగ్ ఉండే డ్వాక్రా మహిళల కొరకు ఒక చిన్న వాళ్ళు సొంత వివో నుంచి కట్టుకున్నారు. గవర్నమెంట్ పరంగా ఏం డబ్బులు రాలేకుండే మొన్ననే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి మరియు మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి, నారాయణ పటేల్ గారికి విన్నపించి ఒక మాకు వివో బిల్డింగ్ కావాలంటే మొన్ననే ఎలక్షన్ కంటే ఒక వారం రోజుల ముందు 10 లక్షలతో వివో బిల్డింగ్ కూడా ఇంకోటి శాంక్షన్ మంజూరు అయింది. ఈ ఎలక్షన్ తర్వాత దాన్ని కూడా నేను ముందుకు తీసుకెళ్తాను.
అందులో ఉన్నటువంటి మహిళా యువతులకు ఎలాంటి స్కీములు తీసుకొచ్చి ఇవ్వగలుగుతారు?
ఇప్పుడు వాళ్ళకు వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడేటట్లు కుట్టు శిక్షణ కేంద్రం, ఎంబ్రాయిడింగు, ప్రతి అల్లికలు, ఏది వాళ్ళకు స్వయం ఉపాధి కొరకు నేను కృషి చేస్తానని మనం చేస్తున్నాం.
ఇప్పుడు గ్రామంలో అందరూ రెండోసారి ముత్తగౌడ్ గెలవబోతున్నాడు అని అంటున్నారు. ఇప్పుడు గెలిస్తే గ్రామాన్ని ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేస్తారు?
ఈసారి నన్ను గెలిపించితే ఖచ్చితంగా రాజురలో ఎట్లాంటి సమస్య, నీటి సమస్య అయితే ఇప్పటివరకు లేదు, ఆ సమస్యలు కూడా తీరుస్తా. ఇంకేమన్నా ఏదున్నా నా దృష్టికి వచ్చినది ఫస్ట్ నా ఊరికి వేస్తా. నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో కానీ, మాజీ ఎమ్మెల్యేల గారితో కానీ, కాంగ్రెస్ పార్టీ ముదల్ ఇన్ఛార్జి గారితో కానీ ఏదైనా నేను అలా రిక్వెస్ట్ చేసుకుంటా ఫండ్స్ తీసుకొచ్చి ప్రతిదీ ఆలయాలు కానీ ప్రతిదీ నేను చేపిస్తాను. నాకు చేపించే అది ఉన్నది, నాకు ఆ అనుభవం ఉన్నది, చేపిస్తా కంపల్సరీ. గ్రామంలో సీసీ రోడ్లు కానీ మురిక్కలు కానీ 75 నుంచి 80% అయిపోయినాయి. ఒక 20% ఉన్నది కదా, ఈ 5 సంవత్సరాల్లో 20% కంప్లీట్. ఎక్కడ కూడా సీసీ రోడ్ లేదు. ఆ ఖరాబ్ అయిన సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. ఒక 30 సంవత్సరాల కిందట వేసినవి, 20 సంవత్సరాల కిందట వేసినాయి. అవిటి స్థానంలో కూడా కొత్తవి తీసుకొచ్చిన ఒక 80% అయిపోయినాయి. ఆ కొత్తవి కూడా ఇంకా 20% ఉన్నాయి, అవిటి కూడా కంప్లీట్ చేస్తా. అదేవిధంగా స్కూల్ని, మా స్కూల్ని ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దుతా. అవసరం అనుకుంటే ఈ మండల కోటి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించింది కదా, ఒక మోడల్ స్కూల్గా నేను దాన్ని తేదలిగే సాయశక్తులా కృషి చేస్తా. గవర్నమెంట్తో పోరాడి నేను మినిస్టర్ గారి దగ్గర కానీ ఏమైనా చేస్తా. అది మా స్కూల్, మా రాజులకు తీసుకొచ్చి
ఏ గుర్తుతో వచ్చింది ఇప్పుడు మీరు పబ్లిక్లో?
పబ్లిక్ సుందరగిరి శ్యామల ముత్తాగౌడ్ లేడీస్ పర్సు గుర్తుకు అత్యధిక ఓట్లేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. కూడా నాకు ఆశీర్వదించారు నా గ్రామ ప్రజలు. ఇప్పుడు కూడా నాకు అదే విధంగా ఆశీర్వదిస్తారు. నా భార్య కూడా ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తారని ఆశిస్తున్నాను.